ఒకరిపై ఆధారపడితే ఆత్మాభిమానం చంపుకోవాలి. స్వతంత్రంగా బతకాలి అంటే విమర్శలను తట్టుకోవాలి. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏదీ లేదు. మనకి ఇష్టం లేకపోవడం వలనే అది కష్టంగా మారుతుంది అంతే. రాసిన అక్షరం తప్పైతే దాన్ని దిద్దవచ్చు, కానీ జీవితమే తప్పైతే దాన్ని దిద్దడం చాలా కష్టం. అందుకే ఈ జీవితంలో వేసే ప్రతి అడుగుని ఆచితూచి వేయాలి. ఎప్పుడూ సంతోషంగా ఉండాలి అని కోరిక కంటే మనకు ఉన్నంతలో సంతృప్తిగా బ్రతకాలి అనే ఆలోచన చాలా విలువైంది. కష్టం అనిపించినా సరే నీ నిర్ణయాలు నువ్వే తీసుకో. ఒకరిపై ఆధారపడకు. మన కష్టం ఇతరులకు కనిపించకపోవచ్చు. మనం ఎదుర్కొంటున్న బాధలు, పోరాటాలు బయటకి కనిపించవు. కానీ అవే మనం చీకటి నుండి వెలుగుకు చేరే మార్గం. ప్రతి కష్టం మన బలం పెంచుతుంది. ప్రతి బాధ మనలో కొత్త వెలుగుని తెస్తుంది. బలమైన ఆశలు మనకు జీవితంలో ముందుకు నడిపించే శక్తిని ఇస్తాయి. మన కలలు నిజం కావాలని విశ్వాసంతో ప్రయత్నించినప్పుడు అవి నెరవేరడానికి చాలా ఎక్కువ అవకాశం ఉంటుంది. మనలో ధైర్యాన్ని, పట్టుదలని మరింత పెంచుతుంది. నిజమైన ఆశ ఉన్నప్పుడు మనం ఎటువంటి సమస్యలనైనా అధిగమించగలం. నువ్వు ఉన్న స్థాయిలోనే ఉండాలి అంటే కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడ్డ వాళ్ళందరూ ఉన్నత స్థాయికి వెళ్ళకపోవచ్చు. ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కష్టపడ్డ వాళ్ళే. నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూసిన చోట నిన్ను నువ్వు నమ్ముకుని గెలిచి చూపించడమే అసలైన యుద్ధం. మన జీవితంలో ఏదైనా మొదలు పెట్టడానికే యుద్ధం చేయాల్సి వస్తే ఇంకా ముగించడానికి నిన్ను నువ్వు ఎంత సిద్ధం చేసుకోవాలో అర్థం చేసుకో. చేసే ప్రతి ప్రయత్నం గెలుపును ఇవ్వకపోవచ్చు, గెలవగలను అనే నమ్మకాన్ని మాత్రం తప్పకుండా ఇస్తుంది. అనుకున్నది అనుకున్నట్లు జరిగితే సంతోషపడడం, జరగకపోతే బాధపడడం మనకుండే లక్షణాలు. కానీ ఏది జరిగినా అది శాశ్వతం కాదు అని గ్రహిస్తే చాలు. నీ ధైర్యమే నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీ బలమే నిన్ను గెలిపిస్తుంది. నీ గతమేంటి, ఆ గతంలో నువ్వేంటి అనేది వదిలే. నువ్వు తలుచుకోవాలే కానీ సరికొత్తగా మళ్ళీ మొదలు పెట్టగలవు. సాధించలేనేమో అనేది భయం, సాధించగలను అన్నది నమ్మకం. భయం కంటే నమ్మకం చాలా గొప్పది. ఏదైనా నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఎవరిపై ఎక్కువగా ఆధారపడొద్దు. ప్రతిరోజు మీకు మంచి రోజు కాకపోవచ్చు, కానీ ప్రతిరోజులోనూ ఎంతో కొంత మంచి అనేది ఉంటుంది. దాన్ని స్వీకరించి చెడు విషయాలను విడిచిపెట్టి ముందుకు సాగడాన్ని అలవాటు చేసుకోవాలి. జీవితం అంటే పరిస్థితులు మిమ్మల్ని నడిపించడం కాదు, ఆ పరిస్థితులను మీకు నచ్చినట్లుగా మార్చుకునే ప్రయత్నం చేయడం. ఏది శాశ్వతం కాదని తెలుసుకున్నప్పుడే జీవితంలో ఎలాంటి బాధ లేకుండా బతకగలం. మనసు స్థిమితంగా లేకపోతే గడియారం శబ్దం కూడా నిద్రపోనివ్వదు. అలాగే మన మనసు కంట్రోల్లో లేకపోతే ప్రశాంతంగా ఉండలేం. కొన్నేళ్ళు గడిచాక నీకు మర్యాద ఇవ్వాల్సింది నీ వయసును చూసి కాదు, నువ్వు నీ జీవితంలో మోసిన బరువుని చూసి. ఆలోచనలు అన్నీ మోయలేవు, కొన్ని దించుకో. అవసరమైనవి మాత్రమే నీతో నువ్వు పంచుకో. ఆచరణకు నోచుకొని ఎంతటి గొప్ప ఆలోచన అయినా సరే అర్థం లేనిదే. నీ జీవితంలో నువ్వు ఏదైనా సాధించాలి అంటే నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. ఎలాంటి పరిస్థితిలో కూడా నీలా నువ్వు ఉండడమే నీ బలం.
అతిగా ఆలోచించడం వల్ల ప్రతి చిన్న విషయం నిన్ను పదే పదే బాధ పెడుతూనే ఉంటుంది. జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. తట్టుకోలేని ఆనందాలను, భరించలేని బాధలను. కార్చే ప్రతి కన్నీటి బొట్టుకి కాలం సమాధానం చెప్తుంది. కథలన్నీ వెదలే అని తెలిసి మొదలు పెడతాం, ముగించలేక జీవితాన్ని నిందిస్తాం. చిన్న కష్టానికి కూడా. సమయం ఇస్తే చాలు మన బాధ మానాలి అన్నా, మనం మారాలన్నా, ముందులాగా మనస్ఫూర్తిగా నవ్వాలన్నా. మనం మనలా ఉంటే బాగుంటాం. మనం ఇంకొకరిలా ఉండాలి అనుకుంటే బాధపడతాం. ఎందుకంటే ఒకరు బాగుంటే చూసి ఓర్వలేని నీ మనసు ఎప్పటికీ నిన్ను సంతోషంగా అయితే ఉంచలేదు. నిన్ను కావాలనుకున్న ఒకరిని నువ్వు వద్దు అనుకుంటే, నువ్వు కావాలి అనుకునే ఇంకొకరు నిన్ను తప్పక ఏడిపిస్తారు. ఎంతటి వాడితో అయినా జీవితం కన్నీళ్లు పెట్టించగలదు. కొన్ని పరిచయాలు బాధని ఇస్తే, కొన్ని పరిచయాలు ఆ బాధని మర్చిపోయేలా చేస్తాయి.